గౌరాయపల్లి గ్రామ ప్రజలారా, మీరు ఏదైతే కోతుల బాధ అన్నారో మరి మీకోసం గొరిల్లా డ్రెస్ తెచ్చాము. సో ఎక్కడ మీకు కోతులు కనిపించినా నాకు చెప్పండి, నేను వచ్చి మరి కోతులను వెళ్ళగొట్టే ప్రయత్నము చేస్తాను. ఓకే. గౌరాయపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నమస్తే. మరి నిన్న ప్రచారం చేస్తుంటే, మా అమ్మ నేను ప్రచారం చేస్తుంటే స్వతంత్ర అభ్యర్థిగా మరి కత్తెర గుర్తును గ్రామ ప్రజలకు ప్రచారం చేస్తుంటే మరి ఓటర్లు, గ్రామ ప్రజలు వారికి ఉన్న అనేక సమస్యల్లో ఒక సమస్యను మాకు చెప్పడం జరిగింది. అదేంటంటే కోతుల బాధ ఎక్కువ ఉంది, కోతులను ఎలగొట్టండి అని చెప్పేసి అడగడం జరిగింది. సో అందుకోసము మరి మన గ్రామ ప్రజల బాధలు తీర్చాలి అని చెప్పేసి మరి వారి కోసం నిన్న నైటు నా మిత్రుడు హైదరాబాద్ నుంచి మరి ఫోన్ చేయగానే రాత్రి 12 గంటలకు వచ్చి మనకి చింపాంజీ డ్రెస్సు, గొరిల్లా డ్రెస్సు ఇచ్చిపోవడం జరిగింది. ఆ మిత్రునికి కృతజ్ఞతలు. అలాగే ఇప్పుడు గ్రామంలో ఎక్కడ మీరు కోతులు ఉన్నా కానీ నాకు ఫోన్ చేయండి, నేను ఈ డ్రెస్ వేసుకొని వస్తాను, మీ బాధలు తీరుస్తాను అని చెప్పేసి తెలియజేస్తున్నాను.